ఏటూరు నాగారం మండల కేంద్రంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ 75వ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. బీజేపీ రాష్ట్ర ఓబీసీ కార్యవర్గ సభ్యుడు పల్ల బుచ్చయ్య ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి పండుగ వాతావరణంలో కార్యక్రమాన్ని జరిపారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లను పరామర్శించి పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ పల్లా సుబ్బయ్య మోడీ సుపరిపాలనతో సామాన్య ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందుతున్నాయని తెలిపారు.
ములుగు జిల్లా, నా పేరు పల్లా బుచ్చయ్య, బీజేపీ సీనియర్ నాయకుడిగా నేను మాట్లాడుతున్నా. ఈ రోజున ఏటూరునాగారం మండలంలో మన భారతదేశ ప్రధాని అయిన మన మోడీ గారి యొక్క 75వ సంవత్సర పుట్టిన రోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. కావున వారు అన్ని వేళలా 100 సంవత్సరాలు వాళ్ళు, ఎందుకంటే వారు సుఖశాంతులతోటి వారు 100 సంవత్సరాలు జీవించాలని నేను ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నా. ఎందుకంటే వారి పరిపాలన మన భారతదేశంలో చాలా చక్కగా ప్రజలకు రక్షణగా ఉన్నటువంటి ప్రభుత్వం ఈ మన బీజేపీ ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి మన మోడీ గారు. మోడీ గారి యొక్క ఆలోచన తీరును బట్టి ప్రజలు కూడా ఆర్నిశలు చెప్తున్నారు.
Sir sir type.
ఎందుకంటే ఈ రోజున ఇక్కడ భారతదేశంలో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ యాక్ట్స్ కానీ మన ప్రజలను రక్షణ కాపాడే విధంగా కూడా వారి పరిపాలన చాలా సుఖ సంతోషాలు ఇస్తున్నది ప్రజలకు. ఎందుకంటే పేదవాళ్లకు సన్నబియ్యము ఇవ్వడం జరుగుతున్నది. అంటే ఇక్కడ తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ గవర్నమెంటు మేము ఇస్తున్నామని చెప్పుకుంటున్నారు. అది చాలా అబద్ధం. ఎందుకంటే సెంట్రల్ నుంచి వచ్చినటువంటి ఈ సన్న బియ్యాన్ని మేమేమి ఇచ్చినామని చెప్పుకోవడం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాత్రం ఇక్కడ చాలా అబద్ధపు కోరు మాటలు. అది ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజులల్లా ఇక్కడ మన తెలంగాణ స్టేట్లో కాంగ్రెస్కు బుద్ధి చెప్తారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. రాబోయే రోజులల్లా ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం 100కి 100% కూడా వస్తుంది అనే ఒక నమ్మకం నాకే కాదు ప్రజలందరికీ కూడా వచ్చింది. ఎందుకంటే మన భారతదేశ పరిపాలన చూసి ఇతర దేశాలు కూడా మోడీ గారి పరిపాలన కావాలి, మోడీ గారే లాంటి ప్రధానమంత్రి కావాలని కూడా వేరే దేశాల్లో కూడా కోరుకుంటున్నారు. కాబట్టి అలాంటి